హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం ఖమ్మంకు దగ్గరలో ఉన్నటువంటి బల్లేపల్లిలో ఉన్నాము. బల్లేపల్లిలో వచ్చేసి ఒక కూరగాయల షాపు నడుపుకునేటువంటి వాళ్ళు ఏమనంటే వాళ్ళ షాపుకు సంబంధించినటువంటి పేరు ఒకసారి చూసుకోవచ్చు, sonu sood కూరగాయల షాప్ అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. అంటే sonu sood గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు దేశం మొత్తంలో. ఆ కరోనా టైంలో ఆయన చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఎంతోమంది, ఎంతో వందల వేల మందికి వాళ్ళకి ఆర్థికంగా కానివ్వండి, లేదంటే ట్రాన్స్పోర్టింగ్ కానివ్వండి, ఎంతోగానో కృషి చేయడం జరిగింది. కాబట్టి ఆయన పేరు మీద ఆయనకు కృతజ్ఞతాభావంతో ఆయన పేరు sonu sood కూరగాయల షాప్ అని చెప్పేసి పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి మనం విన్నాము. ఇది మాత్రమే కాకుండా ఇది పెట్టుకున్న తర్వాత, అంటే ఈ కూరగాయల షాపు పెట్టుకున్న తర్వాత sonu sood గారే సైతం ప్రత్యక్షంగా ట్విట్టర్లో ఈ షాప్ గురించి కానివ్వండి, ఈ పర్సన్స్ గురించి కానివ్వండి, ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. అండ్ ఎందుకు పెట్టుకున్నారు, ఏంటి దీని విశేషం ఏంటి అనే విషయాల్ని ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం. ఒకసారి షాప్ ఓనర్తో మాట్లాడు. బాబాయ్ నమస్తే. బాబాయ్ మీ పేరండి?
నమస్తే అన్న. సత్యనారాయణ కొడవల్ల.
సత్యనారాయణ గారు.
సత్యనారాయణ.
sonu sood కూరగాయల షాప్ అని చెప్పేసి ప్రత్యేకంగా పెట్టుకోవడానికి రీజన్ ఏంటి బాబాయ్?
రీజన్ అంటే మా బాబు అప్పుడు ఫస్ట్ కరోనా టైంలో హైదరాబాద్లో ఉన్నారు.
ఓకే
ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుండగా అటు నుంచి ఇక్కడికి రావడానికి ఇబ్బంది అవుతుంది. ఎటుకాని పరిస్థితిలో ఉన్నప్పుడు soonusood గారు ట్రావెల్స్ పెట్టారు. జనాల్ని అందరినీ ఇక్కడ తరలిస్తుండగా దాంట్లో వచ్చిండు.
ఓకే
తర్వాతకి ఏం చేయాలో తెలియక కూరగాయల షాపు పెట్టుకున్నాము. కూరగాయల షాప్ పెట్టుకొని ఆయన పేరు పెట్టుకొని చాలా మంచి పని చేస్తున్నానని ఆయన పేరు పెట్టుకున్నాం. కూరగాయల షాపు ఆయన పేరు మీద పెట్టుకోవడం వల్ల జనాలు కూడా soonusood గారు కూరగాయల షాప్ అని జనాలు బాగా వస్తారు.
ఓకే ఓకే.
షాప్ కూడా బాగానే నడుస్తుంది. తర్వాత ఇంకో షాప్ కూడా పెట్టాము. 2 షాపులు నడుస్తున్నాయండి.
అంటే ఆ టైంలో, కరోనా టైంలో sonu sood గారు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళలో మీ బాబు కూడా ఒకడు.
ఫస్ట్ కరోనా టైంలో మా బాబు అక్కడ ఉన్నాడు. అక్కడ బస్సులో వచ్చారు అక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి. ఆ తర్వాతగా ఆయన పేరు మా బాబు పెట్టిండు.
ఓకే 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 ఓకే. అంటే కరోనా టైంలో sonu sood గారి వల్ల ఎవరైతే హెల్ప్ పొందారో, అంటే అప్పుడు ఆయన హెల్ప్ చేశారు, అది మర్చిపోకుండా ఇప్పటి వరకు గుర్తుంచుకొని దానికి తోడు ఆయన పేరు మీద ప్రత్యేకంగా షాప్ అనేది పెట్టుకోవడం అనేది నిజంగా ఇది హైలైట్ అనే చెప్పాలి. అండ్ దాని తర్వాత బాబాయ్, sonu sood గారు అంటే మీరు ఇది షాపు పెట్టిన తర్వాత ట్విట్టర్లో ట్వీట్ చేశారు అని చెప్పేసి ఏదో విన్నాం మేము, దాని గురించి ఏమైనా?
అవునవును చేశారండి. మా షాపు ఎవరో యూట్యూబ్లలో చూసి ట్విట్టర్లో చేశారు. తర్వాతకి మా బాబు soonusood గారిని ఒకసారి కలవాలని అనుకుంటున్నామని చెప్పారు.
ఓకే, దానికి ఏమైనా రిప్లై ఇచ్చారా మళ్ళీ?
మళ్ళీ రిప్లై ఒకసారి కూరగాయలు చూస్తా మా పేరు మీద పెట్టారు, తాజా కూరగాయలు అమ్ముతున్నారా అమ్మట్లేదు అని చెప్పారు.
Okay okay okay
అయితే తాజా కూరగాయలు అమ్ముతాం, తెల్లవారుజామున తీసుకెళ్ళి రైతుల దగ్గర తీసుకొచ్చి తాజా కూరగాయలు అమ్ముతున్నాం.
okay okay okay.
మిగిలిన కూరగాయలు ఏమన్నా ఉన్నా ఆశ్రమంలో పంపిస్తాం.
అంటే విన్నారు కదా, వీలైనంత వరకు తాజా కూరగాయలు రైతుల దగ్గర నుండి సేకరించి ఆ మంచి నాణ్యంగా ఉన్న వాటిని అమ్మేయడం జరుగుతుంది. అది అమ్మగా ఏదైనా కొంచెం మిగిలిందంటే మాత్రం వాటిని కూడా వేస్ట్ చేయకుండా, అంటే పడేయకుండా అనాథాశ్రమాలు కానీ ఎవరికో ఒకళ్ళకి ఏదో ఒక రకంగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వాటిని సైతం అక్కడ కూడా మంచి పని చేస్తున్నారు. నిజంగా అంటే sonu sood గారి నుండి ఎవరైతే హెల్ప్ పొందారో అలాంటి మనిషే హెల్ప్ పొందిన వాళ్ళది కూడా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికి ఆయన పేరు మీద పెట్టుకున్నటువంటి షాపు చాలా విజయవంతంగా నడుస్తుంది. అండ్ కస్టమర్లు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అండ్ ఆయన పేరు ప్రత్యేకంగా చూసి ఎక్కువ సంఖ్యలో కూడా రావడం జరుగుతుంది. ప్రజెంట్ పెట్టినటువంటి ఈ షాపు బాగానే నడుస్తుంది, మంచిగుంది. దానివల్ల ఆయన పేరు మీద ఇంకొక షాప్ పెట్టాలని చెప్పేసి కూడా పక్కన ఇంకొక షాప్ కూడా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి sonu sood గారి మంచితనాన్ని కానివ్వండి, ఆయన హెల్పింగ్ నేచర్ని కానివ్వండి, హెల్ప్ పొందిన వాళ్ళు కూడా మళ్ళీ పునికిపుచ్చుకొని వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి సమాజంలో నిలబడుతున్నారు. నిజంగా అలాంటి వ్యక్తులు, అలాంటి sonu sood గారి లాంటి ఎంతోమంది, ఎన్నో వేల మంది బయటికి రావాలి అండ్ సొసైటీకి ఉపయోగపడాలి అండ్ అందరూ బాగుండాలి, వాళ్ళలో వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ భవిష్యత్తులో వచ్చే ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.